అధికారంలో ఉన్నప్పుడు ఏదంటే అది నడుస్తుంది. అనుకున్నవి అనుకున్నట్టు ఏ పనున్నా ఒక్క ఫోన్ కొడితే అయిపోతుంది. అడిగేటోడు ఉండడు, అడ్డం చెప్పేటోడు ఉండడు. కానీ అధికారం పోతే అట్లుంటదా? అంత మనోళ్ళు అనుకున్నోళ్ళు కానోళ్ళు అవుతారు. ఇదంతా మనదే అని అనుకున్నదంతా కాకుండా పోతుంది. ఇప్పుడు ఆర్మూర్ల గదే అవుతున్నది చూడుర్రి.
అప్పుడో లెక్క ఇప్పుడో లెక్క అన్నట్టే ఉండే ఇన్నొద్దులు ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అన్న. అట్ట ఇన్నొద్దులు అంటే నడిచింది కానీ ఇప్పుడు నడుస్తుందా? అధికారం చేతులు మారినాక ఉన్నాయి లేని అని బయటపడుతున్నాయి. అది చేసిండు ఇది చేసిండు అని ఆఫీసర్లంతా పోయి జీవన్ రెడ్డి అన్న మీద పడ్డారు. అధికారంలో ఉన్నప్పుడు ఏమేం చేసిండో అన్ని దేవులాడే పనిలో పడుతున్నారు. అట్లాగప్పుడు పవర్లున్నప్పుడు ఆర్మూరు బస్టాండ్ కాడ లీజుకు తీసుకున్న జాగల అంతరాల మీద అంతరాలు అద్దాల మేడలు కట్టిండు. కానీ అట్ట తీసుకున్నాక జాగకు అద్దె కడతలేడు, కరెంటు బిల్లులు కడతలేడని అప్పుడు ముచ్చట బయటకు వచ్చిన సంగతి అందరికి ఎరుకున్నదే కదా. అట్ట యాళ్ళకు అద్దె కట్టకుంటే సీజ్ చేస్తామని అప్పుడే చెప్పారు అధికారులు. అయినా నన్నోళ్ళు ఏం చేస్తారు తీయలి అన్నట్టే అద్దె కట్టకుంటూ ఉండేటాళ్లకు అధికారులు మైకులు పట్టుకొని వచ్చారు. షాపింగ్ మాల్ దుకాణాలు పెట్టుకున్న వాళ్ళంతా ఖాళీ చేయాలని మైకులో చెప్పారు. అందరినీ ఖాళీ చేపించి ఆర్టీసీ జాగల కట్టిన జీవనన్న షాపింగ్ కాంప్లెక్స్ కు తాళాలు పెట్టిర్రు. నోటీసులు పంపించినాక కూడా ఉలుకు లేదు పలుకు లేదట. అందుకనే హైకోర్టు జీవన్ రెడ్డి షాపింగ్ మాల్ ను సీజ్ చేయాలని ఆర్డర్లు వేసిరట. అందుకనే ఇగో ఇట్ట షాపింగ్ మాల్ దొరబడ్డారు అధికారులు. ఇంకో ముచ్చట ఏంటంటే ఇటు ఆర్టీసీ వాళ్ళ జాగల షాపింగ్ మాల్ కట్టి అందులో కిరాయిలకు కూడా ఇచ్చిండట. వాళ్ళ కాడ వాళ్ళకు అన్నైతే కిరాయి వసూలు చేసుకుంటుండట గాని ఆర్టీసీ వాళ్లకు దమ్మిడి కూడా కడతలేడట. ఒక్కటి కాదు రెండు కాదు ఏడు వేల గజాల జాగాట అది. ఏం తక్కువ ముప్పై మూడేండ్లకు లీజుకు తీసుకుండట. అగో అండ్లనేకి అద్దాల మేడను అంతరాలకు అంతరాలు కట్టిండు. అగ చూడురి అద్దాల మేడ ఎట్టున్నదో. ఇప్పుడు అధికారులు వచ్చి తాళాలు పెట్టేటాళ్లకు అతలం కుతలం అవుతుండట జీవనన్న. ఇక ఇదిట్టుంటే అప్పుడంటే వాళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి అప్పుడు అధికారులు ఎవరు అడిగేటందుకు ధైర్యం చేయలే, ఇంటి మీదికి పోయి అడిగిన వాళ్ళు లేరు అప్పుడు. కానీ ఇప్పుడు అట్లా కాదు, షేయి పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిర్రు కాబట్టి గట్టిగానే పట్టుబడుతున్నారు. ముక్కు పిండి వసూలు చేస్తాం అన్నట్టే చూస్తున్నారు అధికారులు కూడా. మరి చూడాలి ఏమవుతుందో ఇక.